కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్. నేను Ramoju Venkatachari, Toopran B R S party B B C C L president. ఈరోజు గత వార్డులలో ప్రచారం, ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ప్రభుత్వ సంక్షేమాల గురించి గుర్తు చేయడం జరిగింది. అలాగే పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి ట్రస్ట్ గురించి కూడా కొన్ని కార్యక్రమాలు ఏమేం చేస్తాడో అన్ని ప్రజలకు వివరించి చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు ప్రజలందరూ. కారు గుర్తుకే ఓటేద్దాం, కేసీఆర్ గారిని గెలిపి.
మున్సిపల్ ప్రయాణికానికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేను మీ ప్రథమ మున్సిపల్ చైర్మన్ రవీందర్ గౌడ్ మాట్లాడుతూ ఉన్నాను. మేము ఈరోజు తూప్రాన్ మున్సిపాలిటీలో పలు వార్డుల్లోని మరి ఇవాళ మన ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మద్దతుగా కారు గుర్తుకు ఓటేయాలని ప్రచారం చేస్తూ ఉన్నాము. డోర్ టు డోర్ చేస్తూ ఉంటే ప్రజల నుంచి నిజంగా అనూహ్యమైనటువంటి స్పందన, వారి ఉత్సాహాన్ని మరి మాకెంతో సంతోషం కలిగించింది. ఎందుకంటే కేసీఆర్ గారి వల్లనే ఈ తూప్రాన్ డెవలప్ అయింది, తూప్రాన్ దశ దిశ మారింది అంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వం వల్లనే, హరీష్ రావు గారి నాయకత్వం వల్లనే తూప్రాన్ మారింది అనే ఉద్దేశంతో తూప్రాన్ ప్రజలందరూ కూడా మరి కారు గుర్తు కోటేస్తానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలకు ఏది పడితే అది వాగ్దానాలు ఇచ్చి అర్జెంటుగా అత్యంత తొందరగా భారతదేశంలో కేవలం వంద రోజుల్లోనే నమ్మకాన్ని కోల్పోయిన పార్టీ ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే అని ప్రజలు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా ఫెయిల్ అని, అన్ని తుస్సాని ప్రజల్లో పూర్తిగా ఉన్నది కాబట్టి అన్నీ ఎగ్గొట్టిన ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. బీజేపీ కేవలం అక్షంతల పేరుతోని, రాముల వారి పేరుతో చేస్తూ ఉన్నది. ప్రతి హిందువు కూడా అందరికన్నా పెద్ద హిందువే కేసీఆర్ గారు కాబట్టి తప్పకుండా ఇది తెలంగాణ పూర్తిగా దానికి మెదక్ జిల్లా అడ్డా, తెలంగాణ గడ్డ కాబట్టి అందరూ కూడా కారు గుర్తు ఓటేసి పెద్ద ఎత్తున గెలిపించాలని తూప్రాన్ ప్రజానీకానికి అందరికీ అభివృద్ధి వైపు ఉండండి, అబద్ధాల వారిని తరిమి కొట్టాలి, అభివృద్ధి వైపు మరి సపోర్ట్ చేస్తేనే సమాజం కూడా బాగుంటుందని మరి ఇవాళ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ కారు గుర్తుకు ఓటేయాలని ప్రతి ఒక్కరిని కూడా వినమ్రంగా కోరుతా ఉంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
పార్లమెంటు ఎన్నికలో భాగంగా ఇవాళ తూప్రాన్ మున్సిపల్ యొక్క భారత రాష్ట్ర సమితి తరఫున పెద్ద ఎత్తున రెండు వందల మంది కార్యకర్తలు నాయకులతో ఇవాళ పదమూడవ వార్డు, పదిహేనవ వార్డు, పదహారవ వార్డు మొత్తం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇలా ప్రజలు కూడా, తూప్రాన్ ప్రజలు కూడా అందరు గుర్తిస్తున్నారు. ప్రతి ఒక్క అభివృద్ధి కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది. ఏ ప్రభుత్వంలో కూడా ఇంతకుముందు ప్రభుత్వాలు చూసినా, గత ఇప్పుడు వచ్చిన నాలుగు నెలల నుంచి చూసినా కూడా ఇంత అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇట్లా అసంటి కేసీఆర్ ప్రభుత్వం చేసినట్టు ముందుకు పోతలేదని వాళ్ళే మనకు, ప్రజలే మనకు తెలియజేస్తారు, ఓటర్లే మనకు తెలియజేస్తారు. కాబట్టి ఇలా ప్రజలలో కూడా చైతన్యం వచ్చింది. ఇలా ఎవరు పని చేస్తారో అనేది గుర్తిస్తారు వాళ్ళు.
ఇంతకుముందు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గత పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది, రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ క్రమ తప్పకుండా రెండు పట్టాలు రెండు కళ్ళతో సహా ముందుకు పోయింది. కానీ ఈ నాలుగు నెలల్లో ఏ ఏ సంక్షేమ పథకం కానీ అభివృద్ధి కానీ ముందు జరుగుతలేని వాళ్ళే మాకు రిటర్న్ మాకు తెలియజేస్తున్నారు. కాబట్టి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇలా మనం రా నాయకత్వము ఇలా బలపరుచుకోవాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా. ఇలా గౌరవ మన మంచి అభ్యర్థిని ఎన్నుకున్నాడు గౌరవ వెంకటరామిరెడ్డి గారు. మంచి ఐఏఎస్ ఆఫీసర్గా విరమించుకొని ఇలా రాజకీయాలకు వచ్చి ఎమ్మెల్సీ చేసి ఇలా ముందుకు వంద కోట్ల ట్రస్టుతో ప్రజలకు సేవ చేస్తా అని ఇలా ముందుకు వస్తున్నాడు. విద్యార్థులకి కానీ ట్రైనింగ్ సెంటర్లు కానీ ఫంక్షన్ హాల్స్ కానీ ప్రతి బే పేదలకు బడు బడు వర్గాలకు కూడా సేవ చేస్తా అని ముందుకు వస్తున్న ఇలా వెంకటరామరెడ్డి గారిని ఇలా మన మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం తూప్రాన్ మున్సిపల్ మున్సిపల్ కూడా భారీ మెజార్టీ ఇచ్చి అత్యధిక మెజార్టీతో ఇవాళ మనం వెంకటరామరెడ్డి గెలుచుకున్నట్టయితే మరియు అన్ని సేవలు కూడా మనకు లభిస్తాయని తెలియజేస్తూ జై తెలంగాణ.
में माजी म्यूनसिपल चेयरमैन रविंदर गौड़ साहब, टाउन अध्यक्ष सतीश, पूरे एक दो सौ आदमी कार्यकर्ता मिलके तेरह वार्ड पंद्रह सोलह वार्ड फिर के हर डोर टू डोर फिर के कैनवसिंग करे तो हर कोई वही बोल रहे कि कांग्रेस गवर्नमेंट डम्मी गवर्नमेंट है, झूठे बातें बोल के गवर्नमेंट में आए। लिहाजा के सी आर साहब भी सही करे सो है। आज करंट नहीं है, पानी नहीं है बोल के पब्लिक हम जहाँ भी जाते घरों को पब्लिक वही बात कर रही। इसलिए उन लोग वो, वो अपने को वन साइड वोट डालने के लिए पब्लिक तैयार है। आप वेंकटराम रेड्डी साहब को अच्छी मेजॉरिटी से जिताना। और मैं मुसलमान भाइयों से गुजारिश कर रहा हूँ कि अपन कांग्रेस को वोट डाले तो बीजेपी को फ़ायदा होता, याद रख लो। आज कामारेड्डी में तीन एम एल ए को ठहरे, वो दोनों हार गए, टी आर एस कांग्रेस हार गई, आज बीजेपी जीती। किस लिए? वहाँ कामारेड्डी में हाथ के निशान को वोट देने से आज बीजेपी एम एल ए हुआ वहाँ। लिहाजा यहाँ पे भी एमपी को तुम लोग कांग्रेस को वोट दिए तो फिर बीजेपी जीतती। खुदा के वास्ते वो काम मत करो मेरे भाई। अच्छी तरीके से कार के निशान को वोट दे के वेंकटराम रेड्डी साहब को भरपूर मेजॉरिटी से जिता के हरीश अन्ना को, के सी आर साहब को तोहफे की तरह जिता के देना।